Hi friends, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఆఫ్టర్ సిక్స్ డేస్ తర్వాత అయితే చాలా లాంగ్ అయిపోయింది లాంగ్ వీడియోస్ అప్లోడ్ చేయడానికి. బేసిక్గా మన కోసం అంత వెయిట్ చేసేవాళ్ళు ఉండరు, మేబీ ఒక హండ్రెడ్ పర్సెంట్లో టెన్ పర్సెంట్ అన్న ఉంటారు కదా, వాళ్ళ కోసం అయితే ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను. హెల్త్ ఇష్యూస్ రావడం వల్ల అయితే కొద్దిగా గొంతు చేంజ్ అయిపోయింది. సో టోన్తో వాయిస్ ఓవర్ ఇచ్చి పెట్టినా అంత బాగోదని చెప్పేసి ఇంకా ఇప్పుడైతే వ్లాగ్ అయితే అప్లోడ్ చేశాను. అండ్ ఈ వీడియో షూట్ చేసింది అయితే ఎయిటీన్త్నండి. అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్తున్నాము, ఇంట్లో వర్క్ అంతా ఫినిష్ చేసేసుకొని. అండ్ దానికన్నా ముందు పిల్లల్ని స్కూల్కి అయితే పంపించేసాను, ఎగ్జామ్స్ ఉన్నాయి, సో వాళ్ళని అయితే తీసుకెళ్ళలేదు. దారిలో ఒక చాక్లెట్ ఒకటి తీసుకొని వెళ్ళాంలేండి పైకి. ఎందుకంటే మేము వెళ్ళినప్పుడల్లా మా తోడికోళ్ళ వాళ్ళ చిన్న అమ్మాయి, అంటే థర్డ్ మూడో అమ్మాయికి చనిపోయింది. Four to six months baby అప్పుడు ఇంజెక్షన్ ఏదో మిస్ డోస్ చేశారు. సో that తనైతే చనిపోయింది. తన గుర్తుగా ఇట్లా వెళ్ళినప్పుడల్లా మా తోడుకోళ్ళు వెళ్ళినా మేము వెళ్ళినా ఒక చాక్లెట్ అయినా స్వీట్ అయినా గుళ్ళో అలా పెట్టొస్తాము. దేవుళ్ళో కలిసిపోయింది అని అంటారు కదా పసిపిల్లలు, సో అట్లా అన్నమాట. మేబీ తను బతుకుండి ఉంటే కనుక ఎయిట్ ఇయర్స్ బేబీలా ఉండేదన్నమాట. ఇంకా తను చనిపోయిన వన్ ఇయర్ లోపే మా మ్యారేజ్ కూడా అయింది. తనైతే నేను చూడలేదు, తన ఫొటోస్ కూడా అట్లీస్ట్ లేవన్నమాట. సిక్స్ మంత్స్ బిలో బేబీకి పిక్స్ ఏమీ తీయరు కదా, సో అందుకని తన ఫొటోస్ కూడా ఏమీ తీయలేదు. నేను కూడా ఎప్పుడు తను చనిపోయిన వన్ ఇయర్ లోపే మా మ్యారేజ్ అయితే అయింది. ఇంకా అట్లా బాగా వాళ్ళ బాబాయ్తో అయితే కనెక్ట్ అయ్యింది తను. సిక్స్ మంత్స్ బేబీ, అది బిలో బేబీ అయినా కానీ ఎటు వెళ్తే అటు చూడడం, మా హస్బెండ్ని అట్లా చేసేదంట. అంటే మా తోడుకోళ్ళ వాళ్ళు, మా అత్తయ్య వాళ్ళు చెప్తూ ఉండేవాళ్ళు. ఇంకా నేను కూడా సరే మమ్మల్ని తన ఫ్యామిలీ మొత్తాన్ని శుభ్రంగా చూసుకొని ఏమైనా అప్పులు ఉంటే మొత్తం తీరిపోయేలాగా చూసుకోమని లోపల అమ్మవారికి దండం పెట్టుకొని ఇంకా తినకు కూడా బయట చాక్లెట్ పెట్టి దండం పెట్టేసుకున్నాను. వెళ్ళిన దారి నుంచే రిటర్న్ అయితే వచ్చేసాము. ఎందుకంటే ఏదో కన్స్ట్రక్షన్స్ అయితే జరుగుతున్నాయి, చిన్న చిన్న రిపేర్స్ అమ్మవారి గుళ్ళో అయితే. ఇంకా ప్రసాదాలు అయితే తీసుకోవడానికి మా హబ్బీ వెళ్ళాడు. ఇంకా ఈ సీరియల్ యాక్ట్రెస్ని అయితే చూశానన్నమాట.
సెల్ఫీ అడగడానికి షై అనిపించింది.
తన పేరు మీకు ఐడియా ఉంటే కనుక కమెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. తను అంటే నాకు సెల్ఫీ అడగదామని అనిపించింది, కానీ కొద్దిగా మనకు మొహమాటం ఎక్కువ కదా, సో అందుకని అయితే సెల్ఫీ తీసుకోవాలా. మీరు నమ్ముతారో లేదో నాకైతే తెలియదు, నిజంగా రియల్గా తనని చూశాను. ఫుల్లీ మేకప్లో చాలా బాగున్నారు క్యూట్గా మేడం అయితే. ఇంకా ఇంటికి రిటర్న్ అయిపోయి ఇంటికి రాగానే, అంటే నేను పూజ చేసుకొని వెళ్ళాను కదా, అదైతే చిన్న వీడియో క్లిప్ యాడ్ చేశాను. నేను వచ్చే వరకు కూడా దీపారాధన కొండెక్కలేదు, చాలా పాజిటివిటీగా అనిపించింది. అండ్ నాకైతే తాంబూలం కూడా ఇచ్చారు, లాస్ట్లో అయితే మీకు చూపిస్తాను. ముందైతే ఇంక ఇట్లా ఇంటికి వచ్చేసి బాగా ఆకలి ఆకలిగా ఉండింది. సో వస్తా వస్తా టిఫిన్ తీసుకొచ్చుకున్నాము, పూరి ఇద్దరమైతే. ఇంకా పూరి తినేసి మా హబ్బీ అని నేను ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్కి ఏమీ పెద్దగా ప్లాన్ చేయలేదులేండి. వస్తా వస్తా ప్రసాదాలు తెచ్చాం కదా, ముందైతే మేము టిఫిన్ చేసి ఇంక ఇవైతే పంచేసాం అనమాట మా తోడుకోళ్ళ వాళ్ళకి. ఇంకా ఆఫ్టర్నూన్కి అయితే లంచ్లోకి పలావ్ అయితే తెచ్చుకున్నాము హోటల్ నుంచి. మళ్ళీ కొద్దిసేపు అదే టిఫిన్ చేసి రిలాక్స్ అయ్యి మళ్ళీ పలావ్ అయితే తెచ్చుకొని ఇంకా అవి తినేసి ఈవినింగ్ అయితే ఇట్లా వెదర్ కూల్ కూల్గా చక్కగా రెయిన్ రెయిన్ అయితే పడతా ఉండింది. చాలా ఫ్రెష్ ఎయిర్, కాసేపు అట్లా ఎంజాయ్ చేసి ఇంకా ఈ వెదర్కి సూటబుల్గా మనం మనకెంతో ఇష్టమైన టీ అయితే తాగాలి కదా. టీ పిచ్చున్న వాళ్ళకే తెలుస్తుంది అన్నమాట టీ వాల్యూ అనేది. ఇంకా అట్లా టీ తాగుతూ అంటే పల్లీలు కూడా ఫ్రై చేశాను. టీ అను పల్లీ కాంబినేషన్ చాలా బాగుండిద్ది కదా, సో ఇట్లా అన్నమాట. ఇంకా టీ తాగుతూ పల్లీలు అయితే తింటా ఉన్నాము. ఇంకా నైట్కి అయితే తప్పలేదు వంట చేయడం అయితే. ఇంకా ఇట్లా టమాటా పచ్చిమిర్చి ముందుగా అయితే కోసి పెట్టుకున్న గోంగూర అయితే ఒలిచేసాము. విన్నుగడితో ఒలిపించాను కదా గోంగూర నీట్గా, అవైతే మళ్ళీ ఒకసారి చూసుకొని నీట్గా వాష్ చేసి టమాటా పచ్చిమిర్చి గోంగూర వేసి ఆయిల్లో బాగా మగ్గనిచ్చేసి ఇంకా దాంతో అయితే టమాటో పిక్కి అంటే పచ్చడి అయితే చేస్తానన్నమాట. ఇట్లా నీట్గా మగ్గిపోయాక మిక్సీ జార్లో పచ్చిమిర్చి, సాల్ట్, జీలకర్ర అండ్ ఎల్లుల్లిపాయలు వేసి అండ్ మగ్గపెట్టి ఉంచాం కదా ఆ టమాటా కూడా వేసి గోంగూర ఇట్లా మిక్సీ పట్టేశాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. కొద్దిగా స్పైసీగా ఉంటే తాలింపు వేసుకోవచ్చు, లేకపోతే లేదు. అండ్ గుళ్ళో తాంబూలం ఇచ్చారన్నారు కదా, ఇవేనండి డేట్స్.
పసుపు కుంకుమ
డేట్స్ ఒక రెండును, ఫ్లవరు, పసుపు, కుంకుమ, ఒక్కపొడి ఏదో, ఇంకా జాకెట్ ముక్క.
ఒక్క పొడి,
విఘ్నేష్ ఎక్స్ప్లోర్ చేస్తూ ఉన్నాడు. I hope ఈ వ్లాగ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను.
బ్లౌజ్.
నచ్చితే like, share, subscribe. Thank you so much.